హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక్కడ మా తమ్ముడికి ట్విన్స్ పుట్టారు కదండి, వాళ్ళ పిల్లల మొదటి పుట్టినరోజు మోక్షిత్ అండ్ మోహిత్ పుట్టినరోజు వేడుకకు మనం చూసేద్దాం రండి. ఈ వేడుకను మేము ఎలా జరుపుకున్నామో, ఎంత ఎంజాయ్ చేశామో, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎలా జరుపుకున్నామో అనేది ఇప్పుడు మీరు వీడియోలో చూసండి. తప్పకుండా అందరూ లైక్స్ ఇవ్వండి, మీ లైక్సే మాకు శ్రీరామరక్ష అని చెప్పాను కదండి. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే మా మోక్షిత్ మోహిత్ని మళ్ళీ మళ్ళీ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. కట్ చేస్తే పుట్టినరోజు వేడుకలకు వెళ్దాం రండి. ఇక్కడ చూడండి, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. డెకరేషన్ కోసం బెలూన్స్ తెచ్చి మా పెద్ద తమ్ముడి పిల్లలు ఇక్కడ బాబు పాప, అలాగే ఈ పింక్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి మా పెద్ద మరదలు, ఇక్కడ పింక్ నైట్ వేసుకున్న అమ్మాయి గుండు అమ్మాయి మా చిన్న మరదలు, మా తమ్ముడు, మా శ్రీవారు. అక్కడ కుర్చీలో కూర్చునేది మా పెద్ద తమ్ముడు ల్యాప్టాప్తోనే ఏదో పని చేసుకుంటున్నాడు. నేను ఇక్కడ సోఫాలో కూర్చున్నానండి. ఇంకా వీళ్ళందరూ కూర్చొని సాయంత్రం ఈవినింగ్ బర్త్డే పార్టీ కోసము చక్కగా బెలూన్స్ ఊదుతూ ఉన్నారు. ఆ బెలూన్స్ గాలి కొట్టే మిషన్ తెచ్చుకున్నారు, వాటితోని చక్కగా డెకరేషన్ చేద్దామని చెప్పేసి పిల్లల బర్త్డేని ఇలాగా బెలూన్స్తోని బెలూన్స్ ఊదుకుంటూ కూర్చున్నాం. ఇక్కడ చూడండి, Mohit maroon colour T shirt వేసుకున్న చిన్న పిల్లోడు వీడు మోహిత్. చూడండి, వీడికి ఈ రోజే వన్ ఇయర్ పూర్తి కాబోతుంది. మొన్న మొన్ననే పుట్టారు ఈ బుడ్డ వెధవలు, అప్పుడే వన్ ఇయర్ అయిందా అని మేమైతే బెలూన్స్ ఊదే కొద్దీ పిల్లలు పగలగొడుతున్నారు అన్నట్టు ఎంత ఎంజాయ్ చేసామో. మా పెద్ద మరదలు చూడండి కింద పడి నవ్వి నవ్వి అల్లాడుతుంది అన్నట్టు. చాలా సరదాగా చాలా ఎంజాయ్ చేసాం. మీరు కూడా ఇలానే ఎంజాయ్ చేశారా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇక్కడ చూడండి బెలూన్స్ అండి, ఒక్కొక్క కలర్వి ఒక్కొక్క విధంగా డిజైన్ చేస్తూ మేము కట్టే కొద్దీ పిల్లలు వాటిని టపటపామని చేతులతో కొడుతూ అల్లరి చేస్తూ సందడి చేస్తూ కొన్ని బెలూన్స్ పగలగొడుతూ మరి కొన్ని బెలూన్స్ ఊదిన బెలూన్స్లో గాలి తీస్తూ మధ్యాహ్నం అంతా పిల్లలు అయితే అక్కడ చూడండి వీడు ఎంత అల్లరి చేస్తున్నాడు. అక్కడ చూడండి రెండు చేతులు లోపలికి వెళ్ళిపోయినాయి టీ షర్ట్ లోపలికి, వాటితోని బెలూన్ల మీద టప్ప టప్పమని చేతులు వేస్తూ బెలూన్స్ అన్నీ పగలగొడుతున్నాడు. చూడండి ఒక్కటే పైన భలే నవ్వాము. ఇంకా కట్ చేస్తే చూడండి ఈ విధంగా సాయంత్రం వేలైంది, డెకరేషన్ కంప్లీట్ అయిపోయింది. ఇదంతా మా పెద్ద మరదలు చేసిందండి, రాజేశ్వరి దేవి. కట్ చేస్తే మనం ఇప్పుడు బర్త్డే పార్టీలోకి వెళ్ళిపోదాం. చూడండి మోక్షిత్ అండ్ మోహిత్ అని కేక్ తీసుకొని వచ్చి పిల్లల బుడ్డ బుడ్డ బొమ్మలేసి కేక్ పైన అందంగా అలంకరించారు కేకును. వాటిపైన క్యాండిల్స్తోని వెలిగించేందుకు సిద్ధం చేస్తున్నారు. అలాగే మా పెద్ద మరదలు, పిల్లలు, నేనేమో ఇక్కడ దీపజ్యోతితోని బర్త్డే పార్టీని స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ మంగళహారతి వెలిగిస్తున్నానండి. నేను నేను ఒక్కదాన్ని, నాకు ఇద్దరు తమ్ముళ్ళు. పెద్ద తమ్మునికి ఒక పాప, బాబు. పాప టెన్త్ క్లాసు ఇప్పుడు వెళ్ళబోతుంది, బాబు ఎయిత్ క్లాస్కి వెళ్ళబోతున్నాడు. చిన్న తమ్ముడు బ్యాంక్ ఆఫీసరు, పెద్ద తమ్ముడేమో డైరెక్టరు, గుజరాత్లో రాజ్కోట్లో ఉంటారు. ఇద్దరు తమ్ముళ్ళు, ముద్దుల తమ్ముళ్ళు. నా ఇద్దరు ముద్దుల తమ్ముళ్ళకు చిన్న తమ్ముడికి వచ్చేసి ఇద్దరు ముద్దుల మేనల్లుళ్ళు, పెద్ద తమ్మునికి ఒక పాప, ఒక బాబు. ఈ పింకు శారీ కట్టుకున్న అమ్మాయి మా పెద్ద మరదలండి, రాజేశ్వరి. ఇక్కడ అందరూ మా చుట్టాలు, బంధువులందరూ కూర్చున్నారు. నేను మంగళహారతితోని స్వాగతం పలుకుతున్నాను. మా ఇద్దరి తమ్ముళ్ళ పిల్లలను కూర్చోపెట్టుకొని తల్లిదండ్రులు చూడండి, వీడు పెద్దవాడు పింక్ కలర్ షర్ట్ వేసుకొని పింక్ కలర్ క్యాప్ పెట్టుకొని, చిన్నవాడు బ్లూ కలర్ టీ షర్ట్ వేసుకొని బ్లూ కలర్ క్యాప్ పెట్టుకొని ఎంతో సుందరంగా పిల్లలైతే ఏమి ఎంజాయ్ చేశారనుకున్నట్టు మాకైతే చాలా సంబరం అనిపించింది. వీళ్ళిద్దరికి, తమ్ముడికి, మరదలికి, పిల్లలకు నేను మా పెద్ద మరదలు ఇద్దరం కలిసి బొట్టు పెట్టి ఆశీర్వదిస్తున్నాం. మా చిన్న తమ్ముడు, చిన్న తమ్ముడు భార్య, పిల్లలు మోక్షిత్ అంటే మోహిత్ మొదటి పుట్టినరోజు వేడుకను మీరందరూ నాతో పాటు చూసి ఎంజాయ్ చేసి పిల్లలిద్దరు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో, సిరి సంపదలతో మంచి ఉద్యోగాలు తెచ్చుకొని తల్లిదండ్రులకు మంచి పేరు రావాలని నాతో పాటు మీరు కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఆశీర్వదిస్తారు కదండి. మీ ఆశీర్వాదాలే, మీ లైక్సే మీ ఆశీర్వాదాలుగా నేను తప్పకుండా అనుకుంటాను. కనుక ఈ వీడియో చూసిన వాళ్ళందరూ తప్పకుండా లైక్స్ ఇవ్వాలి. అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ని ఫార్వర్డ్ చేస్తే నాకెంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇక్కడ చూడండి, పిల్లలు ఇద్దరు ఉఫ్ అని ఊదమంటే ఎంత చక్కగా ఊదుతున్నారో. బర్త్డే క్యాండిల్స్ అన్నీ వెలిగించిన తర్వాత క్యాండిల్స్ అన్నీ తీసేసి చక్కగా happy birthday to you, happy birthday to you, happy birthday to you Mokshith and Mohit అని చెప్పేసి పాట పాడుతూ వాళ్ళ అమ్మమ్మ, తాతయ్య, మా అమ్మ, నానమ్మ ఇక్కడ గోడ మీద వీడియోలు అందరూ తీసుకుంటున్నారండి పిల్లల కోసము. చక్కగా పాడుతూ చాలా ఎంజాయ్ చేసాము. తర్వాత ఇంకా పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి అని ఈ మా పెద్ద మరదలు చూడండి, చిన్నవాడు తెగ అల్లరి చేసి ఏడుస్తున్నాడు, అందుకోసానికి వాడిని ఎత్తుకుంటుంది. ఇంకా వాడు బాగా సరదాగా అల్లరి చేస్తూ కేక్ కట్ చేశారు. వీళ్ళిద్దరినీ ఎంతో చక్కగా ఉన్నారు. మొన్న పుట్టారు బుడతలు, అప్పుడే వన్ ఇయర్ అయిందంటే అస్సలు నమ్మబుద్ధి కావటం లేదు. రోజులు చకచకా వెళ్ళిపోతున్నాయి. మా ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు పిల్లలు, తమ్ముడికి ఇద్దరు ట్విన్స్ కదండి. ఆ పిల్లలకి ఇద్దరికి కేకు వాళ్ళు మొదటగా తల్లిదండ్రులు తినిపించిన తర్వాత ఇంకా మిగతా వాళ్ళందరూ ఇది చేసుకోవాలి. మేము ఈ పుట్టినరోజు చాలా గ్రాండ్గా చేసుకోవాలనుకున్నాం, అనుకోకుండా ఇంటి వరకే చేసుకోవాల్సింది వచ్చింది అన్నట్టు. ఎంతో సందడిగా, చాలా ఆహ్లాదకరంగా, చాలా బాగా చేసుకున్నామండి. మీలో ఎంతమంది ఇలాగా కుటుంబ సభ్యులతో అందరూ కలిసి పుట్టినరోజు చేసుకుంటారో? అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, అత్త, మామయ్య, పిన్ని, బాబాయ్, పెద్దమ్మ, పెద్దనాన్న, అక్క, తమ్ముడు అన్ని వరుసలు కలిసి బంధువుల మధ్యన ఇలాంటి పుట్టినరోజులు చేసుకుంటూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తుంది కదండి. నాకైతే చాలా ఆనందం వేసింది. చాలా రోజుల తర్వాత మా కుటుంబ సభ్యులతో అందరితో కలిసి ఈ ఆనందాన్ని షేర్ చేసుకుంటున్నందుకు నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయండి. ఎందుకో తెలియలేదు, చాలా బాధగా అనిపించింది, ఒక దిక్కు సంతోషంగా అనిపించింది. అది బాధ కాదండి, సంతోషంతో కూడిన ఆనందం కదా. అందరము పిల్లలకి హారతి ఇస్తున్నామండి. కేక్ కటింగ్ అయిన తర్వాత అందరి దృష్టి కలగకుండా ఉండడానికి ఇలాగా మా ఇంట్లో హారతి ఇచ్చిన తర్వాత అందరికీ కేకు పంచిపెడతాం. తర్వాత భోజనాలు కూడా ఉన్నాయండి. అది వీడియో షూట్ చేయడం మర్చిపోయాను నేను. ఎండాకాలం కదా, చాలా వేడిగా ఉంది, బయట హాట్ హాట్గా ఉంది, సాయంత్రం వేలయింది, అలాగే పుట్టినరోజు టైం వచ్చేసింది. చూడండి, ఈ విధంగా మా మోక్షిత్ అండ్ మోహిత్ నా ముద్దుల మేనల్లుల పుట్టినరోజు మా ఇంటి కుటుంబ సభ్యులతోని చాలా ఆనందంతో ఎంతో సంతోషంగా జరుపుకున్నాం. <laughs> ఇక్కడ మేనత్తగా నేను పిల్లలిద్దరినీ నిండు నూరేళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా వాణ్ణి వీణ్ణి మోక్షిత్ అండ్ మోహితిని ఇద్దరిని ఆశీర్వదిస్తాను. అలాగే మా తమ్ముడు, మా మరదల్ని, మా పెద్ద మరదల్ని, అలాగే యువతల మా పెద్ద తమ్ముడు కూతురు, నా ముద్దుల కోడలండి, ఒక్కగానొక్క ముద్దుల కోడల్ని ఆశీర్వదిస్తున్నాను. మా అమ్మ అమ్మాయిని కూడా ఆశీర్వదించింది. దానికి కలెక్టర్ కావాలని కోరుకుంది. నీ కలెక్టర్ అయ్యి పెద్దగా ప్రపంచానికే మంచి సందేశాన్ని అంది అందించి తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చిపెట్టాలని చెప్పేసి ఆన ఆశీర్వదిస్తున్నానండి. నాకు నా ముద్దుల మేన కోడలంటే చాలా ఇష్టం. నాలాగే ఫటాఫట్ ధనాధనమని చాలా బాగా పనిచేస్తుంది, బాగా మాట్లాడుతుంది, చాలా తెలివి కల్లది. ఒక్కసారి చెప్తే కూడా అర్థం చేసుకుంటుంది. అంత బాగా చాలా యాక్టివ్ మా పెద్ద తమ్ముడి కూతురు.
ఇలాగా బంధుమిత్రుల మధ్యన చాలా సంతోషంతో హ్యాపీగా గడిచిపోయింది. ఇక్కడ చూడండి మా అమ్మ ఎంత ఆనందంగా ఉందో, మన్మడి పుట్టినరోజులను చూసి చాలా ఆనందపడిందండి. అలాగే ఇక్కడ ఉన్న అయ్యగారు కూడా వచ్చి మా ఇద్దరు మేనల్లులను ఆశీర్వదించడానికి వచ్చారు. ఇంకా కింద పిల్లలైతే చక్కగా క్యాపులు పెట్టుకొని పిల్లల మధ్యన కూర్చొని చాలా ఆనందంతో చిందులు వేస్తూ చాలా బాగా జరుపుకున్నాం. మన ఇంటి సాంప్రదాయం ప్రకారము పుట్టినరోజు ఎలా జరుపుకోవాలి అనేది మీకు ఇదివరకు చాలా వీడియోల్లో చెప్పాను కదండి. అందుకోసానికి మా ఇంటి సాంప్రదాయం ప్రకారంగా మేము మా కుటుంబ సభ్యులతోని కలిసి ఇలాగా మోక్షిత్ అండ్ మోహిత్ పుట్టినరోజులు మళ్ళీ మళ్ళీ నూరేళ్ళు నిండు నూరేళ్ళు ఇలాగే పుట్టినరోజులు మా ఇంట జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత మా మరదలికి, మా తమ్ముడికి, పిల్లలకి, నేను, మా శ్రీవారు కేక్ తినిపించిన తర్వాత ఇంకా మా అమ్మ, తర్వాత ఇతర ఇతర బంధువులందరూ ఒకరి తర్వాత ఒకరు పిల్లల ఆశీర్వదించడానికి వచ్చారండి. ఇక్కడ చూడండి, యాష్ కలర్ టీ షర్ట్ వేసుకున్న అతను మా పెద్ద తమ్ముడు, మీరు ఎప్పుడు చూడలేదు కదా. తర్వాత ఇక్కడ లైట్ పింక్ కలర్ శారీ కట్టుకొని క్రీమ్ కలర్ బ్లౌజ్ వేసుకున్న అమ్మాయి మా పెద్ద మరదలు. వీళ్ళిద్దరూ ఇప్పుడు పిల్లల్ని ఆశీర్వదిస్తున్నారు చూడండి. వాళ్ళిద్దరే మా పెద్ద తమ్ముడు. వీళ్ళిద్దరు చూడండి మా పెద్ద తమ్ముడు అండ్ పెద్ద మరదలు. మోక్షిత్ అండ్ మోహిత్ని పెద్దమ్మ పెద్ద నాన్న ఎత్తుకొని ఫోటో తీసుకుంటున్నారు. ఎంతో చక్కగా పిల్లలైతే మొన్ననే పుట్టినట్లుంది, ఎంతో త్వరగా గడిచిపోయిందండి సంవత్సరం అనేది. ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చాలా సందడి చేస్తున్నారు. చిన్నవాడినేమో మా పెద్ద తమ్ముడు ఎత్తుకున్నాడు, పెద్దవాడినేమో మా పెద్ద మరదలు ఎత్తుకుందండి. ఎంత చక్కగా ఎంత బాగా డెకరేషన్ చేసిందో చూడండి. మోక్షిత్ అని చక్కగా రాసింది. అలాగే మోహిత్ అని చాలా సందర్భాలతోని మా కుటుంబ సభ్యులతో, మా శ్రీవారు, నేను, మా చిన్న తమ్ముడు, మా పెద్ద తమ్ముడు, అలాగే మా పెద్ద మరదలు, చిన్న మరదలు, మా కుటుంబ సభ్యులతో కలిసి ఈ విధంగా ఫోటో తీసుకున్నాం. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, నా ఛానల్ని వేరే వాళ్ళకు ఫార్వర్డ్ చేయండి. ఇదండి మా కుటుంబము. మా అమ్మ నాన్నలతోని కలిసి, అలాగే తమ్ముళ్ళతోని కలిసి మేమందరం మా కుటుంబ సభ్యులతోని కలిసి ఫోటో తీయించుకుంటున్నామండి. ఎలా ఉందండి మా అందమైన స్వీట్ ఫ్యామిలీ?
నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? ఇక్కడ తర్వాత నేను మా చిన్న తమ్ముడు పిల్లలతోనే కలిసి నేను మా శ్రీవారు ఫోటో తీయించుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతోని మీ ముందు ఉంటానండి. బాయ్. ఇంకా మిగతా వాళ్ళను మనమందరం చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి మోక్షిత్ అండ్ మోహిత్ అమ్మమ్మ, తాతయ్య, అలాగే చిన్న తాతయ్య, చిన్న అమ్మమ్మ, అలాగే వాళ్ళ మేనమామలు, మేనమామ భార్య అందరు కలిసి గ్రూప్గా ఫోటో తీయించుకున్నాడు. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.